ప్రమాదాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. కాబట్టే దాన్ని తిర్యక్ సృష్టి అన్నారు. అది చూచేటప్పటికీ ఆ బ్రహ్మగారు ఇది కూడా సరైనది కాదు అని ఇప్పుడు ఊర్ధ్వస్రోతస్ అనే పేరు కలిగినటువంటి సృష్టిని ప్రారంభిస్తున్నారు. ఇది దేవసర్గ అని కూడా పిలుస్తారు. అంటే దేవతలందరూ కూడా ఉద్భవించినటువంటి సృష్టి మూడవది. తమప్యసాధకం మత్వా ధ్యాయతోన్యస్తతో భవత్ ఊర్ధ్వస్రోతాస్తృతీయస్తు సాత్వికోర్ధ్వమవర్తత. ఊర్ధ్వస్రోతస్సు అంటే భూమితో సంబంధం లేనటువంటి సృష్టి. ఆ సృష్టిని ప్రారంభించాడు ఆయన. ఆ సృష్టిలో ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే తే సుఖప్రీతి బహుళాః బహుప్రీతిస్త్వ బహిరంతస్త్వనావృతాః ప్రకాశ బహిరంతశ్చ ఊర్ధ్వస్రోతోద్భవా స్మృతాః. ఎంతో సుఖమైనటువంటి చక్కని రూపం కలిగినటువంటి వారు, విషయములన్నింటినీ కూడా అనుభవించేటువంటి యోగ్యత ఆలోచన కలిగిన వారు, జ్ఞాన సంపన్నులు, జ్ఞానాన్ని అడ్డుకునేటువంటి అజ్ఞానం లేనటువంటి వారు వాళ్ళందరూ కూడా. అటువంటి సృష్టి ప్రారంభమైంది. అంతర్గతంగాను బాహ్యంగాను సంపూర్ణమైనటువంటి చక్కని జ్ఞానం కలిగిన ఆ ఊర్ధ్వ స్రోతస్సు అనబడేటువంటి ఒక సృష్టిని ఆ స్వామి చేసి ఇప్పటికి నాకు కొంత తృప్తి కలిగింది. తమో సృష్టి వల్ల ప్రయోజనం లేదు, అదేవిధంగా తిర్యక్ సృష్టి వల్ల ప్రయోజనం లేదు. ఇప్పుడు చేసినటువంటి ఈ సృష్టిలో ఒక చక్కని ప్రయోజనం ఉన్నదని తుష్టాత్మానః తృతీయస్తు దేవసర్గస్తు సస్మృతః తస్మిన్ సర్గే అభవత్ ప్రీతి నిష్పణ్ణే బ్రహ్మణస్తదా. ఆ దేవసర్గం అనేటువంటి సృష్టిని చూడంగానే, ఊర్ధ్వ స్రోతస్సు అనే సృష్టిని చూడంగానే బ్రహ్మగారి మనస్సంతా కూడా ఆనందంతో నిండిపోయింది, ప్రీతి కలిగింది, సంతుష్టుడయ్యాడు ఆయన. ఆ తరువాత మరొక సృష్టిని ప్రారంభించాడు. దాని పేరు అర్వాక్ స్రోతస్ అనే పేరు కలిగినటువంటి సృష్టి. అర్వాక్ స్రోతస్ అంటే కింద ఉండేటువంటి వారు, అర్వాక్ క్రింద ఉండేవారు, మానవుల యొక్క సృష్టి ప్రారంభించాడు ఆయన. తతోన్యం సతదా దధ్యే సాధకం సర్గముత్తమం అసాధకాంస్తు తాన్ జ్ఞాత్వా ముఖ్య సర్గాది సంభవాన్. ఇంతవరకు చేసినటువంటి సృష్టిలో కూడా అంత సంపూర్ణత లేదు. సర్వకార్యములను సాధించేటువంటి సమర్థులు కావాలి, పురుషార్థ సాధకులు కావాలి. ధర్మార్థ కామమోక్షములనేటువంటి పురుషార్థములను సాధించేటువంటి వాళ్ళు ఎవరంటే మానవులే. వారుంటేనే సంపూర్ణ.